Hello friends, welcome to Bigg Boss season nine week two review. So this is యాక్చువల్గా మనం రివ్యూస్ ఎలా ఇద్దామంటే వీక్లీ వన్స్ అనుకున్నాం, బట్ వీక్లీ టూ టైమ్స్ ఇచ్చేటట్టు పెట్టుకున్నాం. ఎందుకంటే ఒక టూ డేస్ వచ్చేసి నామినేషన్స్కి జరుగుతుంది, ఒక త్రీ డేస్ వచ్చేసి ఒక కెప్టెన్సీ టాస్క్ లేదంటే సంథింగ్ టాస్క్ జరుగుతుంది. సో నామినేషన్స్కి ఒక రివ్యూ అండ్ టాస్క్ ఒక రివ్యూ, అట్లా వీక్కి టూ డేస్ టూ టైమ్స్ లాగా ఒక రివ్యూ ఇద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినాం. సో నామినేషన్స్ అయితే అయిపోయినాయి. సో నామినేషన్స్ పైన రివ్యూ అయితే ఇస్తున్నాం. ఇది జస్ట్ మా ఒపీనియన్ మాత్రం మీకు ఆల్రెడీ చెప్పాం కాబట్టి సో కన్సిడర్ ఆ రివ్యూ ఒక ఒపీనియన్లో కన్సిడర్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ కూడా కామెంట్స్లో చెప్పండి. మేము ఎలా చేస్తున్నాం, మేము చెప్పింది రైట్ రాంగ్ అనేది కూడా కామెంట్స్లో చెప్పండి. నెక్స్ట్ నుంచి మేము అప్డేట్ చేసుకొని మంచిగా ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఓకే, అండ్ ఫస్ట్ నామినేషన్స్కి వెళ్ళే ముందు మనం కొన్ని టాపిక్స్ మాట్లాడుకుందాం. ఫస్ట్ టాపిక్ వచ్చేసి హరీష్ రెడ్ ఫ్లవర్ టాపిక్. అసలు ఇది రెడ్ ఫ్లవర్ టాపిక్, అసలు ఈ ఇష్యూ నాకైతే ఏం అర్థమైందంటే, ఫస్ట్ ఒక హ్యూమన్ నేచర్ ప్రకారం మనకి ఎవరైనా మన పైన డైలాగ్ వేసినప్పుడు సంథింగ్ ఏదైనా గుండంకులు అని చెప్పి ఆయన వేసినారు. సో అక్కడ ఆయన అది తీసుకోలేకపోయినాడు. ఫస్ట్ టైమే తీసుకోలేకపోయినా అందరు నవ్వేసరికి ఆయన నవ్వాడు. సెకండ్ టైం మళ్ళీ వేసారు. అట్లా రిపీటెడ్గా వేసేసరికి ఆయన ఆయనకు కూడా ఆ డైలాగ్కి డామినేట్ చేయడానికి వేరే డైలాగ్ వేయాలని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది. ఆ సిచ్యువేషన్లో రెడ్ ఫ్లవర్ అనే టాపిక్ అలా వచ్చింది కాబట్టి దానిపైన సెటైర్ వేసేసినారు. అంటే అవతల మనిషిని మనం బాధ పెట్టాలి, నన్ను బాధ పెడుతున్నారు కదా అన్న ఇదిలో అనేసినారు ఆయన ఫస్ట్ థింగ్. ఓకేనా, వేరే టాపిక్ వేరే మ్యాటర్ వచ్చినా కూడా వేరే మ్యాటర్ లాగా అనేవాడు. సో ఆయన దాని బదులు ఆయన జనరల్గా ఏంటంటే నాకు ఇట్లా అనిపిస్తుంది ఆపేయి అని చెప్తారు. కానీ మనం మామూలుగా అబ్జర్వ్ చేసుకుని మన ఫ్రెండ్స్ చేసినా కూడా ఒకటి రెండు డైలాగ్ మన పైన వేసినారంటే మనం కూడా మూడో డైలాగ్ వేయాలని చెప్పి ట్రై చేస్తాం. ఓకేనా, అది ఏ టాపిక్ వస్తే ఆ టాపిక్ రెలవెంట్ అయ్యేటట్టు వేస్తాం. అట్లా నాకైతే అలా అనిపించింది. సో అక్కడ ఎవరిది తప్పు అన్న విషయం వస్తే అది తప్పు అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక కమెడియన్ ఇమాన్యుల్ అనే ఆయన. సో ఆయన వృత్తి ఏంటంటే ఇట్లా నవ్విపించడం, జోక్స్ చేయడం. ఆయనకు తెలియదు ఏది ఏంటి ఏంటి అని చెప్పి అట్లా గో విత్ the flow వేసాడు. ఈయన తీసుకోలేకపోయాడు. తర్వాత ఇట్లా జరిగిపోయింది ఇష్యూ అయితే ఇలా జరిగిపోయింది. బట్ ఈ ఇష్యూని వాళ్ళు ఆపేసుకుంటే వాళ్ళకే మంచిది. ఇది నామినేషన్స్కి ఈ వీక్ అయిపోయింది, నెక్స్ట్ నుంచి కూడా ఆపేసుకుంటే వాళ్ళకే మంచిది. ఇది మరి ఏమైతే చూడాలి. ఫస్ట్ అయితే ఇది ఒక క్లియర్ టాపిక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రియా. ప్రియా గురించి చెప్పాలంటే నాకు అనిపించింది అంటే ఆ పిల్ల సంథింగ్ కొద్దిగా ఓవర్ చేస్తున్నట్టేమో అనిపిస్తుంది నాకైతే అది అనిపించింది. బట్ మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. సెకండ్ టాపిక్ అది. అండ్ ఇంకా నామినేషన్ విషయానికి వస్తే ఫస్ట్ నామినేషన్ ఫస్ట్ నామినేట్ చేసిన వ్యక్తి ఎవరంటే తనుజ. తనుజ వచ్చేసి ఫస్ట్ నామినేషన్ హరీష్కి వేసింది. సెకండ్ వచ్చేసి ఫ్లోరాకి వేసింది. హరీష్కి ఏమని చెప్పేసింది అంటే బిహేవియరల్ ఇష్యూ అని చెప్పేసింది. అండ్ ఫ్లోరాకి వచ్చేసి షాంపూ కండిషనర్ ఇష్యూ అని చెప్పేసింది. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫ్లోరా గురించి మాట్లాడము.
ఆమె అట్లా చేయడం తప్పు. షాంపూలో పోయి కండిషనర్ కలపడం తెలియకుండా చేయడం తప్పు. అది అది నాకైతే కరెక్ట్ అనిపించలేదు. అండ్ హరీష్ ఇష్యూ, హరీష్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. అసలు ఆయనకి ఆయన ఏంటి, ఆయన ఏం ఆడుతున్నారు, గేమ్ ఎలా ఆడుతున్నారు, అసలు ఏం చేస్తున్నారు అనేది మనం తర్వాత మాట్లాడదాం. తనుజ అయితే టూ నామినేషన్స్ వీళ్ళిద్దరు చేసింది. అండ్ సెకండ్ వచ్చేసి మనీష్, మర్యాద మనీష్. ఇతని first nomination Bharani, second nomination వచ్చేసి Ritu. First first of all మనం మనీష్ గురించి మాట్లాడాలి. మనీష్ వచ్చేసి అతనికి అతని మీద ఉన్న ఫీలింగ్ ఏంటంటే నాన్నకు ప్రేమతో జూనియర్ ఎన్టీఆర్ లాగా ఆలోచిస్తున్నానని చెప్పి ఆయన అనుకుంటున్నారు యాక్చువల్గా. బట్ ఆయన ఆలోచించే విధానం నాకైతే నచ్చలేదు. బట్ ఆయన సి భరణికి ఏమని చెప్పేసినాడు, ప్రొవోకింగ్ చేస్తున్నాడు సంథింగ్ ఇట్లా అని చెప్పి చేసినాడు. అది నాకైతే వ్యాలిడ్ అనిపించలే. రీతుకు కూడా, రీతుకి వేసిన ఏంటంటే రూల్స్ బ్రేక్, యూటెన్సిల్స్ క్లీనింగ్ అని చెప్పి సంథింగ్ ఏదో వేసాడు. నాకు అది కూడా నచ్చలేదు valid. First of all Manish think చేసే బిహేవియర్ అనేది కొద్దిగా ఓవర్గా థింక్ చేస్తున్నాడని చెప్పి నాకు అనిపించింది. మనీష్ చేసిన నామినేషన్స్ ప్రకారం అయితే నాకు అది అనిపించింది. ఇది సెకండ్ ఇది. అండ్ థర్డ్ వచ్చేసి రాము. రాము వచ్చేసి కళ్యాణ్ని అండ్ హరీష్ని నామినేట్ చేశాడు. కళ్యాణ్ని ఏమన్నా నామినేట్ చేశారంటే ఇట్లా నన్ను వెళ్తూ వెళ్తూ ఇట్లా తోసుకుంటూ పోయాడు అని చెప్పి నామినేట్ చేసినారు రాముని. అది అసలు వ్యాలిడ్ అనిపించలేదు నాకు, నాకైతే అది వ్యాలిడ్ అనిపించలేదు. అండ్ సెకండ్ వచ్చి హరీష్ని చేసినాడు. హరీష్ గురించి మనం తర్వాత లాస్ట్లో మాట్లాడుకుందాం. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రియా. ప్రియా వచ్చేసి ఫ్లోరాని నామినేట్ చేసింది అండ్ భరణిని నామినేట్ చేసింది. ఫ్లోరాని నామినేట్ చేసింది షాంపూ ఇష్యూతో నామినేషన్, అది నాకు కరెక్ట్ అనిపించింది. ప్రియా నామినేషన్ అది నాకు పర్ఫెక్ట్ అనిపించింది. ఏదైతే కండిషనర్ షాంపూలో కండిషనర్ కలిపేసి ఇట్లా చేసావు నువ్వు, ఇలా చేయకూడదు సంథింగ్ అని చెప్పింది, అది నాకు వ్యాలిడ్ అనిపించింది, అది వ్యాలిడ్ నామినేషన్ అనిపించింది. And next Bharani, captaincy task not individual, ఇట్లా కెప్టెన్సీ టాస్క్ వల్ల సంథింగ్ ఏదో చెప్పి నామినేట్ చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి హౌస్ మేట్స్ అందరూ భరణిని చాలా మంది నామినేట్ చేసినారు. మెయిన్ ఇష్యూ వచ్చేసి ఎగ్ ఇష్యూ వల్ల. అక్కడ మెయిన్ సంజన ఎగ్ దొంగతనం చేసింది, ఇతనికి తెలిసి కూడా చెప్పలేదు, ఇది చేశారని చెప్పి చాలా మంది నామినేట్ చేసినారు. అక్కడ అసలు అంత చేయాల్సిన పనేం లేదు అక్కడ. ఇంకా శ్రీజ వచ్చేసి ఇంకా చాలా చెప్పింది. శ్రీజ కూడా భరణిని నామినేట్ చేసింది, కొన్ని పాయింట్స్ అయితే చెప్పింది, అది మనం మాట్లాడుకుందాం. శ్రీజ నామినేషన్ వచ్చేదాన్ని మాట్లాడుకుందాం. ఇది ప్రియాది. అండ్ రీతు, రీతు వచ్చేసి హరీష్ని నామినేట్ చేసింది, ఫ్లోరాని నామినేట్ చేసింది. హరీష్ని వచ్చేసి హరీష్ గురించి మనం మాట్లాడుకుందాం, ఓకేనా. సేమ్ టాపిక్స్, అందరు హౌస్ మేట్స్ అందరు ఒకే పాయింట్స్, కొన్ని రిపీటెడ్ పాయింట్స్ పైన హరీష్ని అయితే నామినేట్ చేసినారు. అసలు అది హరీష్ చేసేది కరెక్టా రాంగ్ అనేది మనం మాట్లాడుకుందాం. అండ్ సెకండ్ సెకండ్ వచ్చి ఫ్లోరా నామినేట్ చేసింది కదా, ఏమని చేసిందంటే బట్టలు బట్టలు నువ్వు ఇట్లా ప- బట్ బట్టలు ఎలా పట్టుకుంటావు క్యావో కైసా హో?
ఇగ వాళ్ళు అక్కడ పడేసిన బట్టల్ని ఇది నేను ముట్టుకోలేను వాళ్ళ పర్సనల్ బట్టలని అని చెప్పి చెప్పింది.
అవును,
అలా ముట్టుకోలేని మనిషివి నువ్వు డస్ట్బిన్లో తీసి ఎలా వేస్తావు అని చెప్పి క్వశ్చన్ చేసింది.
ఎలా చేస్తావు? అవును, క్వశ్చన్ చేసింది, కరెక్ట్ క్వశ్చన్ వ్యాలిడ్గానే చేసింది, అది యాక్సెప్ట్ చేసింది రీతు.
అది కరెక్ట్ క్వశ్చన్. బాగా చేసింది. ఉమ్.
రీతు గేమ్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఆడుతుందని నా నమ్మకం. ఎక్కడ ఎలా ఆడుతుందో, ఎక్కడ ఎక్కడ ఎలా ఆడాలో అలా ఆడుతుందని చెప్పి నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. రీతు అయితే గేమ్ బాగా ఆడుతుంది. Next Suman Shetty. Suman Shetty first nomination వచ్చేసి ప్రియా, సెకండ్ వచ్చేసి మనీష్. నెక్స్ట్ ప్రియాని ఏమని చెప్పి నామినేట్ చేశారంటే, ఇంట్లో ఏం ఏం పోయినా కూడా ఫస్ట్ నా దగ్గరికి వచ్చి అడుగుతున్నావు, నువ్వు ఏం దొంగతనం అయినా నువ్వు దొంగతనం చేసినావు అని చెప్పి అడుగుతున్నావు అని చెప్పి నామినేట్ అయితే చేసింది. దానికి ఆయన హట్ అయ్యారంట. సో ఆయన ఆయన పరంగా ఆయన హట్ అవ్వచ్చు చిన్న చిన్న వాటికి. బట్ ప్రియా ఏంటంటే అందరిని అడిగింది యాక్చువల్గా, అంతే. ఆమె సి ఇది పర్సనల్ నామినేషన్ కాబట్టి ఆయన హట్ అయ్యారు, నామినేట్ చేసినారు. ఓకే, మనం ఏం చేయలేం.
నామినేట్ చేయాలని చెప్పి సుమన్ శెట్టి గారికి ఏ పాయింట్స్ లేక అలా నామినేట్ చేశారు.
అవును,
కానీ యాజ్ ఎ మానిటర్ గా అతను అడగటం తన బాధ్యత. అది అది అసలు వ్యాలిడ్ పాయింటే కాదు సుమన్ సుమన్ శెట్టి గారిది.
ఇంకా ఇంకా ఆయన ఆయన నార్మల్గానే ఇంకా చిన్న చిన్నవి కూడా ఆయన పెద్దలాగా, ఎందుకంటే అసలు ఆయన పాయింట్సే ఉండవు ఆయనతో ఎవరికి, ఏదో నామినేట్ చేయాలి కదా చేసినట్టున్నాడు.
ఉమ్, అవును అవును.
ఇంకా మనీష్ని నామినేట్ చేశారు ఫర్ సేమ్ ఇదే, ఆమెని దొంగతనం చేస్ తీసుకున్నావు లేదా అని చెప్పి ఎలా అయితే అడిగిందో మనీష్ని కూడా అదే, లోపలికి వెళ్ళేటప్పుడల్లా మీరు లోపలికి
లోపలికి వెళ్ళేటప్పుడు ఆహా అంటున్నారంట.
ఆ లోపలికి వెళ్ళేటప్పుడు అడుగుతున్నారట, దానికి ఫీల్ అయ్యారంట, హట్ అయ్యారంట సుమన్ శెట్టి, దానికి నామినేట్ చేసినాడు.
ఉమ్.
సేమ్ పాయింట్సే. ఇంకా
ఇవన్నీ నామినేషన్ దాకా తీసుకొచ్చే పాయింట్స్ కదా, అక్కడక్కడే సార్ట్ అవుట్ చేసుకుంటే అయిపోయాయి. వీళ్ళకి పాయింట్స్ లేక నామినేషన్స్ దాకా తీసుకొచ్చి వాటి నామినేషన్ వేస్తున్నారు.
ఆయనకి ఇంకేం ఉంటే ఇంకేం లేవు ఆయనకి నాకు తెలిసి. ఓకేనా. Next Demon Pavan. Demon Pavan first nomination వచ్చేసి ఫ్లోరా, సెకండ్ వచ్చేసి భరణి. సింపుల్, భరణికి ఎందుకు చేసినా అంటే ఎగ్ ఇష్యూ, చాలా మంది కామన్ గా ఎగ్ ఇష్యూ వల్లే నామినేట్ చేసినారు.
ఎగ్ ఇష్యూ గురించి మనం లాస్ట్ లో డీటెయిల్ గా మాట్లాడదాము.
ఓకేనా, మాట్లాడదాం. నెక్స్ట్ ఫ్లోరా, ఫ్లోరాని నామినేట్ చేశారు. ఇక్కడ వీళ్ళిద్దరిని పక్కన పెడితే కామనర్స్ లో the best contestant నా నా ఒపీనియన్ లో డెమాన్ పవన్ అని నా ఒపీనియన్. చాలా చక్కగా గేమ్ ఆడుతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళలాగా కామనర్స్ అందరూ ఏంటంటే చిల్లర చిల్లరగా గొడవలు వేసుకుంటున్నారు. ప్రియా కానీ శ్రీజ కానీ, ఇది ఇది ఆఖరికి కళ్యాణ్ సోల్జర్ కూడా సి కంపేర్ టు కొద్దిగా బెటర్ కానీ, బట్ డెమాన్ పవన్ వచ్చేసి చాలా బాగా ఆడుతున్నాడు.
ప్రియా ఇది అవును.
డెఫినెట్గా అతను మంచి కంటెస్టెంట్ అయితే అవుతారు. చాలా వీక్స్ అయితే ఉంటారు డెమాన్ పవన్ అని చెప్పి నా నమ్మకం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ వచ్చేసి two first nomination Manish, second nomination Harish. ఓకేనా, మనం ఆల్రెడీ ఆ కెప్టెన్సీ టాస్క్లోనే అర్థమైపోయింది మండే వచ్చేసి ఇమాన్యుయల్ మనీష్ని నామినేట్ చేస్తారని చెప్పి. అసలు ఆ ఇష్యూ ఉంది అయితే ఏదైతే కెప్టెన్సీ టాస్క్లో ఎలిమినేట్ చేసినారో అప్పుడే మనం ఫస్ట్ రివ్యూ అప్పుడే మాట్లాడుకున్నాం, అట్లా ఎలిమినేట్ అనేది చేయడం తప్పది. ఆయన వీకెండ్లో ఒప్పుకున్నారు మనీష్, బట్ ఆ రోజు ఒప్పుకోవాల్సింది కదా, ఎందుకంటే ఆయన కెప్టెన్సీ రేస్ నుంచి పక్కకి వెళ్ళిపోయినారు. ఏమో ఉంటే ఆయన కూడా కెప్టెన్సీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఏమో, అది వ్యాలిడ్ అనిపించింది నాకు, కరెక్ట్గా నామినేట్ అయితే చేసినాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి హరీష్ని నామినేట్ చేసినారు. As usual red flower issue, ఈయన రెడ్ ఫ్లవర్ నువ్వు ఎందుకు అన్నావు, ఆయన గుండంకులు అని చెప్పి వీటిపైన చాలాసేపు అయితే ఆర్గ్యుమెంట్ జరిగింది. గట్టి గట్టిగా అరుచుకున్నారు, చాలా మాట్లాడుకున్నారు ఇద్దరు. ఇది Emmanuel elimination. And next Bharani Bharani వచ్చేసి ఫస్ట్ ప్రియాని అయితే నామినేట్ చేశారు. సెకండ్ వచ్చేసి డెమాన్ పవన్ అయితే నామినేట్ చేశారు. భరణి ప్రియాని ఏమని నామినేట్ చేశారంటే, నువ్వు రూల్స్ బ్రేక్ చేస్తావు, మిగతా వాళ్ళని రూల్స్ పాటించమని చెప్తావు అని చెప్పి నామినేట్ చేసినారు అక్కడ. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రొఫెషనల్ గురించి సంథింగ్ మాట్లాడారు. అది ప్రొఫెషనల్ గురించి మాట్లాడడం కాదు, నువ్వు డాక్టర్ why ఉండి నువ్వు ఇలా చేయడం తప్ప అని చెప్పి ఎవరైనా జనరల్గా అంటారు, అర్థమవుతుందా? అది ప్రొఫెషనల్ గురించి మాట్లాడడం కాదు, బట్ అలా
ఈ ప్రొఫెషనల్ కూడా తేలేదు. యాజ్ ఎ డాక్టర్గా నీకు తెలుసు, హెల్త్ బాగాలేనప్పుడు మనం ఎంగిల్ చేస్తే పక్కన వాళ్ళకి కూడా అటాక్ అయిద్ది అని చెప్పి అది జస్ట్ మెన్షన్ చేశాను.
అట్లా.
అంటే దానికి దొరికిందే సందని చెప్పి తోక పట్టుకొని ఇంకా అరవడం మొదలు పెట్టింది.
ఇంకా డెమాన్ డెమాన్ పవన్ అయితే భరణి నామినేట్ చేసినారు. ఆ పాయింట్ వచ్చేసి నాకు అసలు ఎలా నామినేట్ చేసినారో నాకు అర్థం కాలేదు, ఆ పాయింటే నాకు అంతగా అర్థం కాలేదు. మీకు ఏమైనా అర్థమైతే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ కళ్యాణ్ కళ్యాణ్ వచ్చేసి ఫస్ట్ నామినేషన్ వచ్చేసి కిషన్ నామినేట్ కరెక్ట్ ఫస్ట్ భరణి. కళ్యాణ్ వచ్చేసి ఫస్ట్ భరణి నామినేట్ చేసినారు, సెకండ్ వచ్చేసి హరీష్ని నామినేట్ చేసినారు. ఓకేనా? భరణిని సేమ్ ఎగ్ పాయింట్ పైన ఎగ్ ఇష్యూ పైన నామినేట్ చేసినారు. హరీష్ని హరీష్ని ఏమన్నా నామినేట్ చేసినారంటే, మీరు ఇది కాదు, మీరు వేరే, మీరు మారాలి, మీరు అది తీసుకురండి అని చెప్పి నామినేట్ చేసినాడు. అక్కడ వేరే ఆ అట్లా ఆయన చేసినాడు.
మీరు మారాలి సార్ అన్నట్టుగా ఆయన చేస్తారు చేస్తారు అంటున్నాడు.
అసలు ఈయన ఈయన ఏం అసలు కళ్యాణ్ హరీష్లో ఏం చూసారో నాకే తెలియదు.
ఆ అసలు ఏందో వాళ్ళు.
నెక్స్ట్ ఫ్లోరా ఫ్లోరా వచ్చేసి ఫస్ట్ నామినేషన్ తనుజాని చేసింది, సెకండ్ వచ్చేసి డెమాన్ని చేసింది. అసలు ఇక్కడ తనుజాని ఏమని చేసిందంటే
మెయిన్ గా ఫ్లోరా ఒక పాయింట్ వ్యాలిడ్ పాయింట్ పెట్టట్లేదని నాకు అనిపిస్తుంది. కానీ ఒక వ్యాలిడ్ పాయింట్ పెట్టినా కానీ ఆపోజిట్ పర్సన్ గట్టిగా ఆర్గ్యూ చేసినా కానీ గట్టిగా అరిచినా కానీ తను యాక్సెప్ట్ చేసేసి దానికి మూవ్ ఆన్ అయిపోతుంది. గట్టిగా నించొని మాట్లాడటం కానీ అలా ఏం చేయట్లేదు. తన దగ్గర గట్టి పాయింట్ ఉన్నా కానీ ఇంకా నార్మల్ పాయింట్స్ ఉంటే ఇంకేం మాట్లాడిద్ది.
అండ్ ఇంకా డెమాన్ పవన్ వచ్చేసి నువ్వు సంజనాకి స్పోక్ పర్సన్ లాగా ఉంటున్నావు అంటే ఆమె బదులు నువ్వు మాట్లాడుతున్నావా ఇట్లా అని చెప్పి చేసింది, నామినేషన్ అయితే చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది వచ్చేసి మనం సంజనా గురించి కూడా లాస్ట్ సంజనా జస్ట్ కెప్టెన్ అయిందని చెప్పి, లేదంటే చాలా వాటికి main highest point highest nominations అయితే తనకే వచ్చాయి ఈ వీక్ అయితే. మనం చివరిలో మాట్లాడుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి హరీష్ హరీష్ వచ్చేసి ఫస్ట్ ఇష్యూ భరణిని అయితే ఫస్ట్ నామినేషన్ భరణిని చేశారు. సెకండ్ వచ్చేసి ఇమాన్యుయల్ని చేసినారు. సేమ్ భరణి వచ్చేసి ఎగ్ ఇష్యూ, ఇమాన్యుయల్ వచ్చేసి ఇంకా ఇమాన్యుయల్ ఏమని చెప్పినారంటే ఆడవాళ్ళని మగవాళ్ళని సమానం చేసి మాట్లా సమానం చేసి చూడు అని చెప్పి నామినేట్ అయితే చేసినారు. ఇమాన్యుయల్ అయితే అది అట్లా అయితే చూడలేదని చెప్పి నా నమ్మకం. బట్ ఈయనే ఏదో సంథింగ్ హరీష్కి సంథింగ్ ఏదో ఇష్యూ ఉన్నట్టుంది పాపం.
హరీష్ గారిదేను భరణి గారిది లాస్ట్ లో డీటెయిల్ గా ఒకసారి మొత్తం డిస్కస్ చేద్దాం దాని గురించి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రీజ. శ్రీజ వచ్చేసి భరణి గారిని అయితే నామినేట్ చేసింది. ఏమని పాయింట్ చేసిందంటే మ్యానిపులేటర్ అని చెప్పింది, ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పింది, లయ్యర్ అని చెప్పింది, అండ్ కామన్ ఎగ్ ఇష్యూని తీసుకొచ్చి చెప్పింది. ఓకేనా, కామన్గా వచ్చింది.
ఎగ్ ఇష్యూ కామన్ భరణి విషయంలో.
నెక్స్ట్ సెకండ్ నామినేషన్ వచ్చేసి హరీష్ని అయితే చేసింది. హరీష్ని ఏమని చేసిందంటే, హరీష్ అండా నువ్వు సంజనాకి సపోర్ట్ చేసావు కాబట్టి తను కెప్టెన్ అయింది, తను కెప్టెన్ అవ్వడం వల్ల ఏంటంటే ఇట్లా హిట్లర్ లాగా బిహేవ్ చేసింది ఇంట్లో, నువ్వు అది చేయకపోయి ఉంటే ఆమె కెప్టెన్ అయ్యేది కాదు కదా అని చెప్పి ఇట్లా మాట్లాడుతున్నారంట హరీష్ అయితే. అసలు ఆమెకు అది అయితే కరెక్ట్ కాదు హరీష్ చేసింది. ఎందుకంటే తనకు ఒక టాస్క్ ఇచ్చారు, హెల్ప్ చేయమన్నారు, చేసింది, గెలిచింది. గెలిచిన తర్వాత ఆమె అలా ఉందని చెప్పి అలా ఉంటదని చెప్పి ఎవరైనా కలగన్నారా? అయినా అలా ఉంటుందో లేదో తర్వాత సంగతి తర్వాత. బట్ ఫస్ట్ వచ్చేసి ఇలా అదైతే అనడం అయితే కరెక్ట్ కాదు. సో వీక్ టూ నామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఎవరెవరైతే నామినేట్ అయ్యారో లిస్ట్ చూడండి. ఈ సెకండ్ వీక్ నామినేషన్స్ వచ్చేసి భరణి, హరీష్, ఫ్లోరా, మనీష్, ప్రియా, పవన్ వీళ్ళంతా నామినేట్ అయ్యారు. అండ్ కెప్టెన్ సంజనాకి ఒక పవర్ వచ్చింది డైరెక్ట్గా ఎవరిని ఎవరు నామినేట్ చేయమని చెప్పి. అది వచ్చేసి సంజన వచ్చేసి సుమన్ శెట్టిని అయితే డైరెక్ట్గా నామినేట్ చేసింది. సంజన వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ సంథింగ్ వల్ల ఏడుస్తుంటే సుమన్ శెట్టి వచ్చి మేము తొమ్మిది మంది కాదు ఎనిమిది మంది ఉన్నామని చెప్పి అట్లా అన్నారంట. సో ఎమోషనల్ సపోర్ట్గా లేక లేకపోయినా పర్లేదు ఇలా అన్నందుకు డైరెక్ట్గా నామినేషన్ అయితే చేసేసింది సంజన. సో సుమన్ శెట్టితో కలిపి సెవెన్ మెంబర్స్ అయితే ఈ వీక్ నామినేషన్లో ఉన్నారు. ఈ వీక్ ఎవరైతే ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నారో కింద కామెంట్ చేయండి. ఓకే, అండ్ మనం కొన్ని టాపిక్స్ మాట్లాడదామని చెప్పాం కదా లాస్ట్లో. ఫస్ట్ వచ్చేసి ఎగ్ ఇష్యూ. అసలు ఎగ్ ఇష్యూ ఏం జరిగింది ఏంటి, బాత్ కరే మా వాడు మాట్లాడతాడు.
అసలు మెయిన్ ఎగ్ ఇష్యూ ఏంటంటే ఇప్పుడు సంజన గారు ఎగ్ దొంగతనం చేశారు. ఆ ఎగ్ దొంగతనం చేసింది మన భరణి గారికి తనుజ గారికి తెలుసు. అది తెలిసినప్పుడు అది ఎగ్ పోయిన తర్వాత వాళ్ళు మానిటర్స్ వాళ్ళందరూ వచ్చి అడుగుతుంటే సంజన గారు సైలెంట్ గా ఉన్నారు. అది భరణి గారికి తెలుసు. భరణి గారు అక్కడ ఓపెన్ అవ్వాల్సింది, అక్కడ ఓపెన్ అవ్వకుండా గొడవ జరిగింది. ఆ గొడవ వల్లే వీళ్ళందరూ కలిసి ఇప్పుడు భరణిని టార్గెట్ చేయటము. ఇప్పుడు మెయిన్ ఏంది ఏమైందంటే ఎగ్గు దొంగతనం చేసిన వాళ్ళు పక్కన కూర్చున్నారు. ఎగ్గు ఎవరిదైతే ఉన్నారో మానిటర్స్ వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. ఇప్పుడు నిజం తెలిసి సైలెంట్ గా ఉండి బయటికి చెప్పలేదు ఉన్నారు కదా బర్నీ అండ్ తనుజ. తనుజ కూడా ఏం ఎఫెక్ట్ లేదు. వీళ్ళందరూ వీళ్ళందరూ కలిసి బర్నీని అటాక్ చేస్తున్నారు. అక్కడ ఓపెన్ అప్ అయి ఉంటే బర్నీది ఇంకేం ఉండేదని ఉండేది కాదని నాకు అనిపించింది. బట్ అక్కడే బర్నీ గారు చాలా మిస్టేక్ చేశారు. కానీ ఆ ఒక్క రీజన్నే పట్టుకొని అందరూ ఒక కామనర్స్ టీం అంతా కలిసి బన్నీ గారిని నామినేట్ చేయడం అనేది అంత వ్యాలిడ్ అనిపించలేదు అది.
ఇది సేమ్ ఇది నాకు అలానే అనిపించింది. అండ్ సెకండ్ వచ్చేసి హరీష్ గురించి మాట్లాడదాం. అసలు హరీష్కి ఏమైంది, అసలు ఏంటి ఆయన మైండ్ సెట్ ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు హరీష్ని చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఒకసారి పాజిటివ్ అనిపిస్తుంది, ఒకసారి నెగిటివ్ అనిపిస్తుంది. పాజిటివ్ ఎందుకు అనిపిస్తుంది అంటే ఆయన సైలెంట్గా ఉంటాడు, ప్లస్ ఓ చాలా మాట్లాడే విధానం మంచిగా ఉంటుంది అని చెప్పి అనిపిస్తుంటుంది ఒకసారి. బట్ ఆయనకి ఏంటంటే సడన్గా మాటలు అయితే వదిలేస్తున్నారు ఆయన. అదొక్కటి కరెక్ట్ చేసుకుంటే ఆయన మంచి కంటెస్టెంట్ నా నమ్మకం. అండ్ కొద్దిగా
ఇప్పుడు అగ్ని పరీక్షలో ఆయన గేమ్ ని చూసి, ఆయన మాట్లాడి, ఆయన డేని చూసి, ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్ చూసి చాలా మంచి కంటెస్టెంట్ అవుతారు, చాలా గట్టిగా ఏ ఏ సిచ్యువేషన్ లో గట్టిగా నిలబడతారు అనుకున్నాం. కానీ ఇక్కడ ఫస్ట్ వీక్ ఆయన నాగార్జున సార్ అట్లా బ్లేమ్ చేసేలేకి, తప్పులు చూసేలేకి ఆయన తట్టుకోలేకపోతున్నారు.
తీసుకోలేకపోతున్నారు ఆయన ఫస్ట్.
ఆ అసలు ఉమ్,
అది కామనే, అది అది అదొక్కటి మార్చుకున్నా. మళ్ళీ అన్నం తినకుండా సింపతి కార్డ్ అనేది చూసినారు.
ఆ
అట్లా ఉండకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ పోతే మంచి కంటెస్టెంట్ ఉంటారు నా నమ్మకం. నేను స్టార్టింగ్లో కూడా అనుకున్నా సైలెంట్గా ఉంటారు, మంచిగా కంటెస్ట్ స్ట్రాంగ్ కంటెస్ట్ అవుతారు అనుకున్నాను. బట్ అది జనరల్గానే వర్డ్స్ అనే వర్డ్స్ అనేది రిలీజ్ చేస్తాం మనం. బట్ ఇప్పుడు చూద్దాం మరి ఏమవుతుందో.
హరీష్ గారు ఇదే ఇలానే అన్నం తినకుండా కంటిన్యూ చేసే పని అయితే ప్రతి ఇప్పుడు ఒక తప్పుని తప్పు అందరు చేస్తారు, కానీ దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
తీసుకోలేకపోతున్నాడు.
అది యాక్సెప్ట్ చేసి దాన్ని మూవ్ ఆన్ చేసి దాన్ని కరెక్ట్ చేసుకుంటే మంచి బాగుండిద్ది, ఆడియన్స్ కూడా ఎంకరేజ్ చేస్తారు.
అది
దాన్ని యాక్సెప్ట్ చేయలేక ఇలా అన్నాలు తినకుండా వాళ్ళ వల్ల హౌస్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇలానే కంటిన్యూ అయితే ఆయన వెళ్ళిపోవడం కాదు, బిగ్ బాసే ఏదో ఒక రోజు బయటికి నెడతాడు. అది దృష్టిలో పెట్టుకుని ఆయన గేమ్ ఆడాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఇది second week first half review అయితే కంప్లీట్ అయిపోయింది మా సైడ్ నుంచి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే ఎపిసోడ్స్ని బట్టి సాటర్డే రోజు వీడియో రిలీజ్ చేస్తాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
Me opinion మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి కింద.
కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం.
Thank you.